రాత్రి లేటుగా తింటున్నారా?బరువు పెరగటం ఒక్కటే కాదు, ఈ సీరియస్ ప్రాబ్లమ్స్ కూడా. Side effects of late night dinner. Night ఆలస్యంగా భోజనం చేసే వారిలో తీవ్ర అనారోగ్య సమస్యలు, కీలక విషయాలు వెల్లడించిన ఆరోగ్య నిపుణులు. ప్రస్తుత రోజుల్లో busy life style, late night jobs, పని ఒత్తిడి, పార్టీలు తదితర కారణాల వల్ల చాలామంది రాత్రిపూట భోజనం ఆలస్యంగా చేస్తుంటారు. మరికొంతమంది ఇలా తినడాన్ని ఓ అలవాటుగా చేసుకుంటారు. కానీ నైట్ టైం ఆలస్యంగా భోజనం చేస్తే ఆరోగ్యానికి మంచిది కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పలు అధ్యయనాలు కూడా ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. ఈ ఆరోగ్య సమస్యలు ఏంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. జీర్ణ సమస్యలు. రాత్రి సమయంలో మన ఆహారపు అలవాట్లు జీర్ణక్రియపై ప్రభావం చూపుతాయని నిపుణులు చెబుతున్నారు. ఈ క్రమంలో నైట్ టైంలో ఆహారాన్ని లేటుగా తింటే అది సరిగ్గా జీర్ణం అవ్వదని, దీంతో గ్యాసు, ఎసిడిటీ, కడుపుబ్బరం వంటి జీర్ణ సంబంధిత సమస్యలు వస్తాయని హెచ్చరిస్తున్నారు. బరువు పెరగటం. రాత్రిపూట భోజనం ఆలస్యంగా చేస్తే బరువు పెరిగే అవకాశం ఎక్కువగా ఉందని నిపుణులు అంటున్నారు. సమయానికి ఆహారం తీసుకోకపోవటం వల్ల శరీరంలో జీవక్రియ మందగిస్తుందని, ఫలితంగా క్యాలరీలు సరిగ్గా బర్న్ అవ్వవని, దీంతో శరీరంలో ఫ్యాట్ పెరగటం ప్రారంభమవుతుందని అంటున్నారు. కాబట్టి భోజనానికి నిద్రపోవడానికి మధ్య 3 గంటల పైనే గ్యాప్ ఉండాలని సూచిస్తున్నారు. రాత్రిపూట ఆలస్యంగా భోజనం చేయటం వల్ల కాలక్రమేణా బరువు పెరిగే ప్రమాదం ఉందని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్కు సంబంధించిన నేషనల్ లైబ్రరీ ఆఫ్ మెడిసిన్లో ప్రచురితమైనది. పెద్ద పేగు క్యాన్సర్. ఆలస్యంగా రాత్రి భోజనం చేయొద్దని, ముఖ్యంగా కొవ్వులు, చక్కెరతో కూడిన ఆహారం ఎక్కువగా తినొద్దని నిపుణులు చెబుతున్నారు. నిద్రపోవడానికి 3 గంటలలోపు భోజనం చేసే వారిలో వారానికి కనీసం 4 రోజుల పాటు పెద్దపేగు చివర కోలోరెక్టల్ క్యాన్సర్ వచ్చే ముప్పు పెరుగుతున్నట్లు బయటపడింది. రాత్రి భోజనాన్ని తొందరగా తినేవారితో పోలిస్తే ఆలస్యంగా తినేవారికి చిన్న కణితి అడినోమా ఏర్పడే అవకాశం 46% ఎక్కువగా ఉంటున్నట్లు షికాగోలోని రష్ యూనివర్సిటీ పరిశోధకులు గుర్తించారు.
స్ట్రోక్ పెరిగే ఛాన్స్. రాత్రి ఆలస్యంగా భోజనం చేయటం వల్ల స్ట్రోక్స్ వచ్చే ప్రమాదం పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. కాలక్రమేణా ఈ అలవాటు సెరిబ్రోవాస్కులర్ డిజార్డర్స్ ప్రమాదాన్ని గణనీయంగా పెంచుతుందని హెచ్చరిస్తున్నారు. నిద్రలేమి. రాత్రి భోజనం చేసిన వెంటనే పడుకుంటే నిద్రకు ఆటంకం కలుగుతుందని నిపుణులు అంటున్నారు. ఎందుకంటే మనం తిన్న ఆహారం జీర్ణం కావటానికి కొంత సమయం పడుతుంది. అయితే ఆలస్యంగా భోజనం చేసి వెంటనే నిద్రపోతే జీర్ణక్రియ నెమ్మదిస్తుంది. దీనికి కారణం నిద్రలో మన శరీర విధులు మందగిస్తాయి. దీనివల్ల ఆహారం సరిగ్గా జీర్ణం కాక కడుపులో అసౌకర్యం, గ్యాసు, అజీర్ణం వంటి సమస్యలు వస్తాయని, ఫలితంగా నిద్రకు భంగం కలుగుతుందని చెబుతున్నారు. హార్మోన్ల అసమతుల్యత. రాత్రిపూట ఆలస్యంగా భోజనం చేయటం శరీరంలో హార్మోన్ల అసమతుల్యతకు దారితీస్తుందని నిపుణులు అంటున్నారు. ఇది చివరగా మానసిక ఒత్తిడి, డయాబెటీస్, గుండె సంబంధిత సమస్యలకు కారణమవుతుందని హెచ్చరిస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.